హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇక్కడ ఐజా మండలం ముప్పల గ్రామానికి చెందిన రైతు దగ్గర అయితే మనం ప్రజెంట్గా ఉన్నాం ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆంధ్రలో చైన్ అయితే మనం ఆంధ్రలో చైన్లో అయితే ప్రజెంట్ అయితే ఉన్నాము. ఇప్పుడు చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ రోజు అయితే ఆంధ్రలో చైన్ ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మొత్తం 4 నెలల పంట అంటే ఫ్రెండ్స్, ఇది 4 నెలలకైతే పంట పండడం అయితే జరుగుతుంది పూర్తిగా. దీంట్లో ఎంత పెట్టుబడి పెడతారు ఎకరాకు వచ్చేసి? ఇది ఎన్ని కోతలు కోస్తారు దీంట్లో? దీనికి పురుగులు మందు, దీనికి ఏమైనా పురుగులు కానీ ఏమైనా ఎర్ర తెగులు కానీ ఎటువంటి ఏమైనా రోగాలు వస్తే వీళ్ళకి ఎలాంటి మందులు కొడతారు అనే దాని గురించి మనమైతే అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీ పేరు?
పాపిరెడ్డి.
ఏ ఊరు మీది?
ఉప్పల. ఉప్పల.
మీరు ఎన్ని సంవత్సరాలుగా ఈ చేను సాగు చేస్తున్నారు మీరు?
మేము పుట్టుకతోనే వ్యవసాయం.
అంటే మీరు పొలం పనులు చేపట్టి గత ఎన్ని సంవత్సరాల నుంచి ఈ పనులు చేస్తున్నారు మీరు?
నేను అంటున్నా కదా, పుట్టుకతోనే వ్యవసాయం ఉంటున్నా. ఇది గుత్తకేసుకున్నాం చేను.
కౌలు చేను ఇది సొంత పొలం కాదా మీకు?
ఇది కావాల్సిన సొంత చేను, సొంత పొలం కూడా ఉంది.
మొత్తం ఎన్ని ఎకరాలు వేసుకున్నారు కౌలు చేను మీరు?
3.5 ఎకరా.
3.5 ఎకరాలు ఏవే పంటలు వేసినారు మీరు ఈ సంవత్సరం?
ఆంద్యం.
మొత్తం 3.5 ఎకరాలు ఆందం వేసినారా?
ఆంద్యమే.
వేరే రకం పంట వేయలేదు.
లేదు
వీటికి ఏమైనా కాలువ కానీ బోర్లు కానీ ఉన్నాయా ఈ చేనుకు?
లేవు లేవు లేవు, కాలువ లేదు, బోరు లేవు.
మొత్తం 3.5 ఎకరాలు ఇదే వేసినారు.
ఆంద్యం.
ఏది భూమి ఏది ఇది?
రాగడి నల్ల భూమి.
దీంట్లో పంటలు మంచిగా వస్తాయా? దీంట్లో
వర్షాలుంటే వస్తాయి. పురుగు వాతావరణం ఎక్కువ ఉంది.
పురుగు పడడము దీంట్లో ఈ చేనులో ఏమన్నా
పురుగు వస్తుంది. పురుగు బాగా వచ్చింది ఈసారి.
ఈ భూమిలో మంచిగా వస్తాయా ఏ పంట వేసినా?
ఈ 2 సంవత్సరాలు పెద్ద లాస్. ఈ సంవత్సరమే ఆందం కొంచెం రకంగా ఉంది. 2 సంవత్సరాలు పత్తి గబ్బే
ఇంతకుముందు పంటలు పత్తి వేసుకున్నారు,
పత్తి వేసినాం. అవతల ఉంది పత్తి ఏం పనికి రాకుండా.
మొత్తం దానికి ఇక లాస్ అయినారా?
పెట్టుబడి గుత్తలు లేదు, చేను గుత్తలు లేదు.
మొత్తం గుత్త కూడా లేదు అసలు.
1,00,000 రూపాయలు లాస్ వచ్చింది పోయినసారి.
ఎంత పెట్టినారు దానికి పెట్టుబడి?
నేను 1,00,000 రూపాయలు 1,10,000 పెట్టినాం. 1,00,000 రూపాయలు మొక్క పెట్టింది. అంతా ఉంది. ఇంకా 3 క్వింటాల పత్తి అంటే రేట్ లేదని ఇంకో పడేసినాం.
ఎట్లా నడుస్తుంది రేట్ ఇప్పుడు ఈ మార్కెట్లో ఇక్కడ ఐజాలో?
ఏం ఆ విషయాలు రైతు అయితే 7,000 మంచి పత్తి అయితే. ఇంకా ఇది గొగ్గి పురుగు వాతావరణానికి గొగ్గి వచ్చింది. ఈ పత్తి ఏంటికి చదువుకు అట్లే పెట్టినాం. రేట్ లేదనుకో 3.5 ఎకరాలు కలిసి 3 క్వింటాలు అయితే తక్కువ అవుతుంది. వాళ్ళ కూలీలకు ఇచ్చిన కూలీలు వెళ్ళలేదు. ఏమంటే చేను విడిచి పెట్టకూడదని ఇప్పించినాం.
అయితే మళ్ళా 1,00,000 రూపాయలు పెట్టుబడి పెడితే మీకు అసలు దానికి పెట్టుబడి కూడా రాలేదు మీకు పత్తి పంట అయిపోయే వరకు.
రాలేదు. ఇంకా ఉంది పత్తి. అది మొత్తానికి 3 క్వింటాల చిల్లర అవుతుందేమో, ఇంట్లోనే ఉంది ఇంతవరకు. అది గొగ్గి గొగ్గి పత్తి అది.
వేసి ఇంట్లోనే పెట్టుకున్నారు మీరు అమ్మకుండా.
అప్పుడు రేట్ లేని దానికి అట్లే ఉంది. ఇంకా గొగ్గి పత్తి అసలు ఎవరు కొంటారో ఏం లేదు, ఎంత పోతుంది అనేది కూడా లేదు, తెలియదు. అది
మంచి పత్తి అయితే ఎంత ధర పలుకుతుంది ఇప్పుడు
7,000 ఏం పోతుంది, 7,000 చిల్లర ఇచ్చారు.
రాయచూరు మార్కెట్లో? కొగ్గు పత్తికి ఇప్పుడు ఏం రేట్లు లేవా?
ఇంకా అంతే 4,000 5,000 కానీ ఇస్తారేమో, పోలేము మేమైతే. అంతే అంటున్నారు కానీ మరి ఎంత పోతే తెలుస్తుంది వేసుకపోతే.
దానివల్ల మీరు అమ్మన్నట్టు ఇంటి దగ్గరే పెట్టుకున్నారు రేటు తక్కువగా ఉన్నందుకు.
మొత్తము ఇప్పుడు పంట ఇది
ఇప్పుడే కోత ఇప్పుడు
ఇప్పుడు ఫస్ట్ కోత కోస్తున్నారా? ఇదే పంట ఇది ఆందం.
ఆంధ్యం.
ఈ విత్తనాలు ఎక్కడ తెచ్చినారు ఇవి?
నేను పాలెం దగ్గర ఇప్పించినాం.
పాలెం అంటే ఎక్కడెక్కడ?
బిజినపల్లి దగ్గర పాలెం ఉంది కదా, అక్కడ ఉంటే ఆ పరిశోధన దాని నుండి తెప్పించాం. వేరే మంచి తెలిస్తే అక్కడ నుండి తీసుకొచ్చినాం. ఈ వెరైటీ బాగుంటుంది అన్న దానికి.
అంటే ఈ సంవత్సరమే కొత్తగా వేసినారా ఈ రకం విత్తనాలు?
ఈ సంవత్సరం కొత్తగా వేసినాను ఈ రకం విత్తనం.
ఇంతకుముందు ఏ పంటలు వేస్తుండ్రి?
ఇది దీంట్లో పత్తి వేసిన ఇంతకుముందు. అక్కడైతే మా పొలం వరి, ఇప్పుడు పామాయిల్ పెట్టిన అక్కడ. ఇంకా పామాయిల్ పెడితే వాణియాలు మరీ వేస్ట్. ప్రభుత్వం పామాయిల్ బాగానే చేస్తే ప్రోత్సహించడం. డిపోలు అయితే సదాయించి 2 నెలలు 3 నెలలు ఒక వేస్ట్ డీడీలు కట్టి వర్షానికి 2 మాటలు గుంతలు ఇస్తే ఆ డిప్ సిస్టమ్ తెచ్చడం కూడా మనమే బీగించుకోవాలంట, వాళ్ళకి సంబంధం లేదంట. ఎవరినైనా అంతే అంటారు. కొందరు ఇయ్యొద్దు డబ్బులు అన్నారు, మనం సొంతం బీగించుకున్నాం, దానికి డబ్బులు వేస్ట్. ఫస్ట్ టైం చెప్పడం అట్లా ఉంది సబ్సిడీ అది అని తర్వాత ఇబ్బంది పెడుతున్నారు వాళ్ళు. ఊరికే డిపోలు చాలా ఇబ్బంది. ఒక మెటీరియల్ ఇస్తారు, ఒక మెటీరియల్ ఇయ్యరు, దానికి తగ్గబడింది మీరు తెచ్చుకోవాలంటారు. మరి ఏం చేయాలో అర్థం కాదు.
మీరు పామ్ ఆయిల్ కూడా వేసినారు.
వేసినా ఇప్పుడు మనం 10 8 ఎకరాలు వేసిన.
ఎన్ని ఎకరాలు వేసుకున్నారు అది? 8 ఎకరాలు వేసుకున్నారా? ఎక్కడ మీ గ్రామంలో?
ఉప్పల దగ్గర గ్రామం, మా గ్రామం.
ఉప్పల గ్రామంలోనే వేసుకున్నారా? ఇప్పుడు ఇది కౌలు ఎంత ఇస్తున్నారు మీరు ఎకరాకు వచ్చేసి దీన్ని?
ఎకరా అంటే 7 వర్షాలు 2 వర్షాలు లేదు కదా, ఇంకా అట్లే ఇది మా వాళ్ళదే గారు చేయనని ఒక ఈ చక్రాలు తీసుకున్నారు వాళ్ళు. ఇంతవరకు ఇచ్చలేను, మా బంధువులదే అంతే.
మీరు ఇచ్చిన కాడ తీసుకుంటారా అయితే వాళ్ళు ఈ సంవత్సరం
మా బంధువులు ఎరవలు కాదు, ఏ నడుస్తుంది అట 5,000 6,000 8,000 ఎకరా.
ఎకరా
గుత్త పోతన 10,000 కూడా నడుస్తుంది, పొలాలు బట్టి నడుస్తుంది.
పొలాలను బట్టి. ఇప్పుడు ఈ పంట నల్లరేగడిలో పంట మంచిగా వస్తుందా? ఇది
ఇంకా ఉంది అసలు ఇదే
మొత్తం ఇది ఆంధ్రలో వేసినారు 3.5 ఎకరాలు.
ఆంధ్ర వేసినాం. వర్షం లేనందుకు ఇప్పుడు సన్న ఒక పురుగు 4 మార్లు మందు కొట్టినాం.
ఇది మొత్తం ఎన్ని రోజులకు వస్తుంది పంట? ఎన్ని నెలలకు వస్తుంది పంట ఇది?
ఇది 4 నెలలకు స్టార్ట్ అవుతుంది.
పూత ఎన్ని రోజులకు వస్తుంది?
నెల వర్షం బాగుంటే 2 నెలల కల్లా స్టార్ట్ అవుతుంది. 2 నెలలు 2 వర్షాలు ఉతకులు ఉంటే లేట్గా పట్టుకుంటుంది.
ఇట్లా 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 కాయ కాయడం, ఇట్లా చేతికి రావడం ఎన్ని రోజులకి?
4 నెలలు అవుతుంది. 4 నెలలు చిల్ల 4 నెలలు దాటుతుంది.
4 నెలలకి అవుతుంది ఇట్లా రావడం. 4 నెలల తర్వాత మళ్ళీ దాన్ని
కోయాల వచ్చినది మళ్ళీ తర్వాత ఉండేది కోసుకోవాలి.
మొత్తం ఇట్లా పచ్చిగా ఉన్నవి కోస్తారా, ఒట్టిగా ఉన్నవి కూడా?
ఒట్టి ఉండేది వస్తాం,
ఓన్లీ ఒట్టిగా ఉన్నవి కోస్తారు.
అదనైనదే వస్తాం. అదనగాందుకు పోయాము. ఇట్లా అదనైతే బాగా కోయనికి వస్తుంది. అదనగాందుకు వస్తే తాలిపోతాయి.
దాన్ని తీసుకొని ఏం చేస్తారు అవి?
మగ్గబెట్టి ఇవన్నీ తీసి మళ్ళీ మిషన్కి వేస్తాం. మిషన్ చేస్తే తాళ్ళు వస్తాయి.
దీనివల్ల ఏంటి ఉపయోగం? దాన్ని
ఏది ఇదేం ఆయిల్ పోతుంటాం, ఆయిల్
ఆయిల్కి ఎక్కువ ఉపయోగిస్తారు దీన్ని.
ఆయిల్ పోతున్నాము
మొత్తాన్ని ఆయిల్కే ఉపయోగిస్తారా వాటిని?
ఆయిల్కి అంటారు అందేం.
వేరే ఏ దానికి వాడరు.
ఏంటి కొడతారో తెలియదు మనకి. కెమికల్ ఏమైనా రకరకాలు కలపవచ్చు. మనం అయితే మార్కెట్లో అమ్ముకొచ్చుకుంటాం.
ఇప్పుడు ఈ సంవత్సరం కొత్తగా వేసుకున్నారు అయితే పంటను.
ఈ సంవత్సరం కొత్తగా వేసినాం.
ఎంత పెట్టుబడి పెడుతున్నారు దీనికి ఎకరకు వచ్చేసి?
ఇది ఎకరకు వచ్చేసి అంటే ఇత్తనాలు వచ్చేసి 2-3 వేల రూపాయలు ఇత్తనాలకు అయింది. 3 మొన్న మళ్ళీ కడిగి పోయింటే మళ్ళీ తెచ్చిన. ఆ చెట్టు ఏదుందంటే ఆ చిన్న చూడు, అది ఇక్కడ తెప్పించిన వేరే, అది వెరైటీ. ఆ చిన్న చెట్లు ఉన్నాయి చూడు, కడిగి పోయింటే తెప్పించినాం. అది
అంటే ఇప్పుడు మొత్తం ఎంత పెట్టుబడి వచ్చింది దీనికి మొత్తం 3.5 ఎకరాలకి ఇప్పటి వరకు?
3.5 ఎకరాల కంటే ఇంకా సేద్యం వచ్చే కూలోళ్ళు వచ్చే బాగానే వస్తుంది. ఇంకా రాసేం పెట్టలేదు. ఇంకా
మీకు ఎంత రావచ్చు? మీకు కొంత ఐడియా ఉంటుంది కదా, మీకు ఎంత రావచ్చు ఇంత?
ఏంది ఈ అందే మనం కొత్త కాదు ఈసారి.
ఇప్పటి వరకు ఎంత పెట్టుబడి పెట్టిండ్రు? ఇప్పుడు పంట అయిపోయే వరకు వస్తుంది కదా ఇప్పుడు ఫస్ట్ కోత.
ఇప్పుడు బాగానే అయింది. ఇప్పుడు ఎకరకు వచ్చేసి 15,000 దాకా అవుతుంది.
ఎన్ని కోతలు కోస్తారు మొత్తం దీన్ని ఆంధ్రాలో?
ఇంకా వర్షం బాగుంటే ఇప్పుడు ఇంకో కొత్త ఉంటే అయిపోతుంది, వర్షం ఉంటే ఇంక అంతే. ఇంక మళ్ళీ వర్షం కనపడిందంటే మళ్ళీ చిన్నగా అటు వస్తే మళ్ళీ కోతకు వస్తుంది.
మొత్తం 3 కోతలు కోస్తారు
3 వచ్చి 4 వచ్చు, ఇంక వర్షం బట్టి.
వర్షాన్ని బట్టి.
ఇంకా చెట్టు బట్టి, ఇంకా చెట్టు బాగా వచ్చింది అనుకో మళ్ళీ ఇంత లాగా పెట్టుకొని వచ్చి గోల వస్తుంది, లేకుంటే ఇంకా ఇడికే స్టాప్ ఉన్న కాడికి.
చూస్తున్నా ఫ్రెండ్స్, వాళ్ళు ఈ విధంగా అయితే మళ్ళీ ఇక్కడ పంట ఫస్ట్ కోత అయితే కోయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఈరోజు చూస్తున్నారు కదా, ఫస్ట్ కోత కోయడం అయితే ఈ విధంగా అయితే కోసి వాళ్ళు ఒక దాంట్లో వేయడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా, పంట అయితే ఈరోజు కోసారు. ఈరోజు ఫస్ట్ కోత కోయడం అయితే జరిగింది. ఇక్కడ కోసి ఈ విధంగా అయితే ఒక తట్టలో మాత్రం పెట్టడం జరిగింది. ఈ విధంగా మొత్తం ఇక్కడ ఎర్రగైన వాటిని మాత్రమే కోయడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా, ఇక్కడ మొత్తం ఇలాంటివి పచ్చివి కాకుండా మొత్తం మగ్గినవి మాత్రం ఒకటి ఇక్కడ కోయడం అయితే జరిగింది. చూస్తున్నారు ఫ్రెండ్స్, మళ్ళీ మనమైతే ఇక్కడ ఆంధ్రలో కోసే ఈ విధంగా అయితే వాళ్ళు కోయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. వాళ్ళు ఆంధ్రలో అయితే ఇక్కడ కోసి ఈ విధంగా ఇక్కడ తట్టలో మాత్రం ఇట్లా వేసి ఉంచుతారు ఫ్రెండ్స్ వాటిని అయితే. చూస్తున్నారు ఫ్రెండ్స్, మళ్ళీ ఈ విధంగా అయితే ఇక్కడ మనం ఆంధ్రలో చేనులో ఇక్కడ వాళ్ళు ఈ విధంగా అయితే కోసి మొత్తం ఫస్ట్ కోత కోయడం అయితే జరుగుతుంది. ఈ విధంగా మొత్తం ఇటువంటి మొత్తం అయితే కోస్తారు ఫ్రెండ్స్ వాళ్ళు. పచ్చి కాకుండా ఓన్లీ మగ్గిన ఒకటి ఇక్కడ ఈ విధంగా అయితే కోసి వాటిని ఒక దాంట్లో వేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. వీటైతే మొత్తం పంట వచ్చేసి అయితే ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఆంధ్రలో అయితే ఇక్కడ చెట్టుకి ఈ విధంగా కాసినవి.
వాళ్ళు మొత్తం ఓన్లీ ఇక్కడ ఇట్లాంటివి ఎర్రగైనవి, మగ్గినవి, బాగా మగ్గినవి ఇలాంటివి పోతే మొత్తం కోసి వాళ్ళు ఒక దాంట్లో వేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. వీటిని మళ్ళా విడిగా చేసి మొత్తం ఆయిల్కి అయితే వాడతారంట ఒక ఫామ్లో. దీనికి ఒకరు దీన్ని అమ్మిన తర్వాత వాళ్ళు ఆయిల్కి అయితే ఎక్కువగా వాడతారంట వీటిని. ఈ ఆందములు మాత్రం మొత్తం ఇలాంటివి అయితే వాళ్ళు మొత్తం కోసి ఒక దాంట్లో అయితే వేసినారు ఫ్రెండ్స్. ఇప్పుడు.